Hello hello అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmiDiaries. మళ్ళీ ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. హైదరాబాద్ Diaries ఇది కూడా ఒకటండి. హైదరాబాద్లో మేము విజిట్ చేసినవన్నీ చూపించాం కదా. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న పార్క్ అండి, బొటానికల్ గార్డెన్. ఇక్కడ కూడా పిల్లలు తీసుకొని సరదాగా వచ్చామండి. మీరు కూడా చూస్తారని షూట్ చేయడం అయితే జరిగింది. చాలా బాగుందండి. వీకెండ్స్ అయితే మాత్రం పిల్లలు తీసుకొని ఇక్కడికి వస్తామండి. ఈ గార్డెన్ లోనే అన్ని రకాల ఎడారి మొక్కలు అనేవి పెట్టారండి. విజిటింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా చూడొచ్చు. ఎడారిలో మనకి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చండి. రాళ్ళు, మొక్కలు అన్ని తీసుకొచ్చి చక్కగా పెట్టారు. చూసారు ఎంత అందంగా ఉన్నాయి కదా ఎడారిలో మొక్కలు. చాలా మంది ఉదయం పూట వాకింగ్కి వస్తారండి. మంత్లీకి వాళ్ళు పే చేసుకుంటారు. అప్పుడప్పుడు రావాలంటే మనం టికెట్ తీసుకొని రావచ్చు. ఇక్కడ బోటింగ్ చేస్తారండి చాలా మంది. పైనుంచి తాళ్ళ మీద కూడా వెళ్తారు కొంతమంది, కిందన బోటింగ్ కూడా చేస్తారండి. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది ఫొటోస్ కి. ఇక్కడ పిల్లలకి మనకి స్నాక్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఐస్ క్రీమ్స్ అలాంటివి. ఫుడ్ అయితే దొరకదు, మనం ఏమైనా తినాలనుకుంటే తెచ్చుకోవచ్చండి బాక్సెస్ తోని. పీస్ఫుల్ గా ఉండాలి అన్నప్పుడు మాత్రము ఇక్కడికి వస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మనసుకి. పిల్లలు ఆడుకుంటారని చక్కగా ఒక దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు. Family వస్తే ఇంకా మంచిగా ఉంటుందండి. కార్తీక మాసంలో పిక్నిక్స్ గట్ట ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. భోజనాలు లాగా పెట్టుకొని గేమ్స్ గట్టా ఆడుకుంటారండి చాలా మంది. బాగుంటుంది గార్డెన్ లో. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కొన్ని అరేంజ్మెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. వాటికి కూడా సపరేట్ గా టికెట్స్ ఉంటాయి. నెమలి చూసారా? నెమలి కనిపించిందా మీకు? ఇక్కడ నుంచి కొన్ని నెమళ్ళు కూడా ఉన్నాయండి. మేము లైవ్ లోనే చూసాము దగ్గర నుంచి. చాలా అందంగా ఉంటాయండి నెమలి పించాలతోని. చూడండి పైన ఉంది కదా, అది ఇంకా పూరి విప్పలేదండి. విప్పింది కూడా మేము చూసామండి. ఇది దాక్కుని జనాలకు భయపడి పైకి వెళ్ళిపోయింది. యాక్చువల్ గా కిందనే తిరుగుతూ ఉంటుంది. ప్రశాంతంగా ఉందండి పార్క్ మాత్రము. మేము వెళ్ళిపోయే ముందు రోజు మాత్రము ఈ పార్క్ అయితే వచ్చి పిల్లలతో నేను చక్కగా ఎంజాయ్ చేసుకొని స్నాక్స్ తింటూ ఇంటికైతే మేము వెళ్ళిపోయామండి. సిక్స్ అయితే మాత్రం ఇక్కడ ఉండనివ్వరండి, ఇంకా క్లోజ్ చేసేస్తారు, టికెట్స్ కూడా ఆపేస్తారు. సిక్స్ లోపే మనం ఇందులో ఉండాలి. చూడండి ఎన్ని నెమళ్ళు ఉన్నాయో చూసారా. అక్కడ చెట్ల మీద చూసాము, ఇంకెక్కడ టవర్స్ మీద కూడా చూసాము. ఇలా చాలా ఉంటాయండి. మాకు మనకు కనిపించవు కొన్నే కానీ చాలా ఉంటాయి ఈ పార్క్లోని. చాలా పెద్ద పార్క్ అండి. మీకు చూపించింది కొంచెమే, ఇంకా చాలా ఉంది. పార్కే కదా ఏం చూపిస్తామని చూపించలేదు. ఎలిఫెంట్స్ బొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి. చూడండి నైట్ అయిపోయింది కదా, ఇంకా వెళ్ళిపోతున్నాము. సర్మి చూడండి వాళ్ళ పెదనాన్నతో ఎంత బాగా ఆడుకుంటుందో. మొక్కలు కూడా మంచి బర్డ్స్ షేప్లోనే చెక్కారండి. ఈ యానిమల్స్ కూడా రీసెంట్గానే పెట్టి అక్కడ ఒక యానిమల్స్ ముందు చిన్న లేక్ లాగా అరేంజ్ చేశారండి. బాగుంది. హైదరాబాద్లో one of the visiting place అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. పీస్ఫుల్గా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి ఈవినింగ్ టైంలోని. మరి వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.